గట్టిగా స్వామి. రామ కార్యానికి ఎవడు అడ్డు రాకూడదు. రామ కార్యం రామబాణం లాగా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రామన కార్యానికి ఎవడైనా అడ్డొస్తే వాని యొక్క వానికి పుట్టుకథలు ఉన్నాయి స్వామి. ఈ మొత్తం ప్రాంగణాన్ని రామనామ సంకీర్తనతో దుష్ట శక్తులన్నీ దగ్ధమైపోవాలా. మీ రా మీ ఆలయ ఆకాంక్షని రామనామ సంకీర్తనతో తెలియజేయండి నాతో పాటు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి. అదేవిధంగా ఆ రోజు రామసేతు నిర్మించడానికి ఉడత తన చిన్న సహాయం చిన్నగా కొంచెం మట్టేస్తుంది. అందుకే రాముడు తన రెండు మూడు చేతులతో నిమురితే ఇప్పటికీ ఆ గుర్తులు ఉన్నాయి స్వామి. అదే విధంగా ఈ ఆలయ నిర్మాణానికి మనవంతుగా మనం కూడా ముందుకు కదలాల. ఇరుముడిలో మనకు వచ్చినటువంటి డబ్బుల్ని అక్కడ శబరిమలలో వేయడం వల్ల వాళ్ళు మనకి ఎలాంటి వసతులు కల్పించడం లేదు. మన ధర్మానికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి అవే డబ్బుల్ని మనం ఇక్కడ ఈ ఆలయంలో హుండీలో వేస్తే మన ఆలయ నిర్మాణానికి ఉపయోగపడతాయి. ఆ రామ కార్యానికి ఉడత సహాయం లాగా ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇది మా సన్నిధానంలో మేము చర్చించాం స్వామి. మా స్వాములు మా స్వాముల బృందము, శంకర స్వామి, అదేవిధంగా విష్ణు స్వామి, మేము అందరం చర్చించి ఈ నిర్ణయాన్ని మీకు తెలియజేస్తున్నాం స్వామి. కాబట్టి మీరందరూ ఆ ఇరుముడిలో వచ్చిన డబ్బులన్నీ ఈ ఆలయ హుండీలో వేయాలా. అదేవిధంగా ఆలయ నిర్మాణానికి ఎవడైనా అడ్డుపడితే వేణుస్వామికి మేమున్నామంటూ మనం అండగా భరోసాగా నిలవాలా. ఏం చేయాల్సిన అవసరం లేదు. కలియుగంలో మీకు ఒక విషయం చెప్తా, కలియుగంలో మీరు ఏదైనా కార్యం చేయాల్సిన అవసరం లేదు. చేస్తా అని సంకల్పం చేస్తే చాలు, చేసినంత పుణ్యాన్ని స్వామి మీకు మీ దేనిలో వేసేస్తాడు మీ యొక్క దాన్ని. కానీ పాపము చేస్తేనే దానికి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ కార్యానికి మీరు స్వామికి అండగా నిలబడాలా. భగవంతుని ఆలయ నిర్మాణాన్ని మన భరత భూమిలో మనము నిర్మించకపోవడం మన దురదృష్టకరము. మన వాళ్ళే అడ్డుపడడం మన దౌర్భాగ్యం. సకలం మొత్తం అన్ని దేశాల్లో కేవలం మన భగవంతుని విగ్రహాలే వెళ్తాయి. ఎందుకంటే సర్వం విష్ణుమయం, ఇంకొక పదార్థం లేదు. సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలో ఏదో ఒక రూపంలో భగవంతుడు జన్మ తీసుకుంటాడు. కాబట్టి మన ఈ ఆలయ నిర్మాణానికి మనం అందరము స్వామికి అండగా ఉండాలా. ఆ విషయాన్ని భగవన్నామ సంకీర్తనతో ఇంకోసారి తెలియజేద్దాం. భారత్ మాతాకి, రాజాది రామచంద్ర భగవానికి, పవనసుత హనుమాన్కి. అదేవిధంగా ఆంజనేయుడు క్షేత్ర పాలకుడు. ఆంజనేయుడు మీరందరూ అండంగా ఉంటే ఆయనే స్వయంగా ఈ ఆలయ నిర్మాణానికి సహకరిస్తాడు. ఎందుకంటే ఆయన చిరంజీవి, ఎప్పుడు ఆయన బతికే ఉంటాడు. కాబట్టి భగవన్నామ సంకీర్తనాన్ని ఒకసారి గట్టిగా మన ఆకాంక్షాన్ని తెలియజేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కి,
జయ బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
బోలో రాజా రామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి, స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.